HyderabadCentralUniversity భూముల వివాదం ప్రస్తుతం తెలంగాణలో చర్చనీయాంశంగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపితమైన ఈ యూనివర్సిటీకి సుమారు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి కేటాయించబడింది.
ముంబైకి చాలా ఆక్సిజన్ సప్లై చేస్తుంది. చచ్చిపోతాడు, I mean oxygen లేకపోతే. ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళండి, చెట్లు ఆక్సిజన్ ఇంపార్టెన్స్ చెప్పడానికి ట్రై చేయండి.
ప్రస్తుతం కంచగచ్చిబౌలిలో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం వేలం వేయాలని నిర్ణయించడంతో విద్యార్థులు, పర్యావరణవేత్తలు, రాజకీయ నాయకులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హెచ్సియు విద్యార్థులు ఈ భూమి వేలాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వారు ఈ భూమి యూనివర్సిటీ పరిధిలోకి వస్తుందని, ఇక్కడ ఏడు వందల ముప్పై నాలుగు రకాల మొక్కలు, రెండు వందల ఇరవై రకాల పక్షులు, పీకాక్ లేక్, బఫేలో లేక్ వంటి సరస్సులు ఉన్నాయని పేర్కొంటున్నారు. ఈ ప్రదేశాన్ని అభివృద్ధి చేయడం ద్వారా పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందని, జీవ వైవిధ్యం నశించిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల ఆందోళనలతో యూనివర్సిటీ పరిసరాల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తెలంగాణ ప్రభుత్వం ఈ నాలుగు వందల ఎకరాల భూమి తమ ఆధీనంలోకి ఉందని స్పష్టం చేస్తోంది. రెండు వేల మూడులో ఈ భూమిని ఐఎంజీ అకాడమీకి కేటాయించగా ప్రాజెక్టు ప్రారంభం కాకపోవడంతో రెండు వేల ఆరులో ఆ కేటాయింపును రద్దు చేసి భూమిని తిరిగి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఈ భూమిని టీజీఐఐసి ద్వారా బహిరంగ వేలం ద్వారా అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులను ఆకర్షించి పరిశ్రమల అభివృద్ధికి ఉపయోగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ వివాదంపై రాజకీయ నాయకులు కూడా స్పందిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నేత కల్వకుంట్ల తారక రామారావు విద్యార్థులకు మద్దతు ప్రకటించారు. రాహుల్ గాంధీ గతంలో హెచ్సియుకు వచ్చి విద్యార్థులతో కలిసినప్పటికీ ప్రస్తుతం ఈ అంశంపై మౌనం పాటిస్తున్నారని కేటీఆర్ విమర్శించారు. తెలుగు సినీ నటి ఈషా రెబ్బా కూడా విద్యార్థుల ఆందోళనకు మద్దతు తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో ఆమె పోస్టు ద్వారా ఈ వివాదంపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్సియు గురించి తెలిసింది. Sir, it is I'm requesting you as a mother, ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను, నేను ఎలాగైనా రేపు మాపు పోతాను. I'm old, but for my kids and our all our kids, for the future, we need oxygen, we need water. Yes, development is hundred percent necessary. There is no doubt. We need our I T parks, we need our tall skyscrapers, we need our buildings. But ఈ ఒక్క ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కుదిరితే ఏదైనా, if there is any possibility, if we can stop it, I'm begging you as a citizen of your state.
H C U నాలుగు వందల ఎకరాల భూమి వివాదం పలు కోణాల్లో చర్చనీయాంశంగా మారింది. విద్యార్థులు, పర్యావరణవేత్తలు, రాజకీయ నాయకులు ఈ భూమి వేలాన్ని వ్యతిరేకిస్తుండగా ప్రభుత్వం అభివృద్ధి దిశలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు స్పష్టం చేస్తోంది. ఈ వివాదం పరిష్కారానికి సంబంధించి భవిష్యత్తులో మరిన్ని పరిణామాలు ఎదురుకావచ్చు. ఇలాంటి మరెన్నో ఫ్యాక్ట్స్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.